దేవుని వాక్యం చదువుకోండి. యేసు ప్రభు వాక్యం, ఆయన నమ్మండి. ఆయన శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మది ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. ఆరోగ్యం బాగాలేకుంటే కూడా బాగు చేస్తాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు కాబట్టి చదవండి. పాపా చదువు నాన్న. యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకో, చదువుకో, మనకు ఆరోగ్యం ఇస్తాడు. అంతేకాదు పాపాలు ఒప్పుకుంటే పరలోక రాజ్యం ఇస్తాడు ఆయన. అది బుక్ చదువు అమ్మ, అర్థమవుతుంది నీకు. అన్న చదవండి అన్న, మీరు కూడా యేసు ప్రభు వాక్యం చదవండి.
చదువు రాదమ్మా.
చదివించుకోవాలన్నా. మనం అమెరికా నుండి లెటర్ వస్తే అట్లే అంటామా?
ఆ,
ఖచ్చితంగా ఎక్కడ పరిగెత్తుకుంటూ పోయి చదివించుకుంటాం కదా, అట్లనే అంతకంటే పరలోకం నుండి వచ్చింది మనకు వాక్యము.
ఆ, సరే సరే.
చదవండి, యేసు ప్రభువుని నమ్ముకోండి, నిజమైన దేవుడు. రెండో రాకడ సమీపమైందన్న. ఎక్కడ చూసినా భూకంపాలు, సునామీలు అన్నీ జరుగుతున్నాయి దేవుడు చెప్పినవి. ఆయన నమ్ముకోవాలన్నా. యేసయ్య నా పాపాలు క్షమించని అడగాల. ఇప్పుడు దేవుడు మనల్ని క్షమించి పరలోక రాజ్యం చేస్తాడు.
సరే.
ఏమవ్వా, యేసు ప్రభువుని నమ్ముకో, నిజమైన దేవుడు ఆయన పాపాలను క్షమించి పరలోక రాజ్యం చదువు వస్తుందా? రాదు కదా. చదివించుకుంటావా? ఎవరికన్నా చదివించుకో. యేసు ప్రభువుని నమ్ముకో, ఆయన రాకడ సమీపమైంది, దేవుని రాకడ సమీపమైంది. ఆయన నమ్ముకుంటే పరలోకం అవుతాం చూడు. బాబు చదవండి అన్న, మీరు కూడా చదవండి, చదవండి, పెట్టుకోండి, చదవండి అన్న దేవుని వాక్యం ఇది చదివించుకోండి అన్న, ఎవరికన్నా చదివించుకోండి.
ఉమ్, నాకు రాదు.
ఇది మంచి వార్త, ఇది యేసు వార్త. దేవుని రాకడ సమీపమైందన్న, తెలుసుకోవాలి దేవుని గురించి. ఆరోగ్యం బాగాలేకుంటే కూడా ప్రార్థన చేసుకుంటే బాగా చేస్తాడు ఈయన. ఇచ్చినానా బాబు నీకు? చదువునానా? దేవుని వాక్యము చదవండి, ఆయన నిజమైన దేవుడు తెలుసుకోండి.
వాక్యం చదివించుకోమా, దేవుని వాక్యం చదివించుకో, బాగు చేస్తాడు దేవుడు. ఏమన్నా బాగాలేకుంటే ఆరోగ్యం యేసుప్రభు నమ్ముకోమ్మా, నిజమైన దేవుడు ఆయన. ఏమైంది మా?
బెడ్ సోర్స్ మాదిరి వచ్చినాయి సిస్టర్.
యేసుప్రభు నమ్ముకుంటే బాగు చేస్తాడు మా, ఎంత కఠినమైన పరిస్థితులైనా బాగు చేస్తాడు. ప్రార్థన చేసుకోండి, చదువుకోండి. మా వానికి బ్రెయిన్ ట్యూమర్, చనిపోయే స్థితిలో ఉండే, ఐసీలో ఉండే, కోమాలో ఉండే, దేవుడు బ్రతికించినాడు.
ఏది మీది చర్చి?
హెబ్రోను. ఏ ఊరు మీది?
మాది ఇదే మేడం.
దేవుని పుల్లారెడ్డి కాలేజ్ దగ్గర ఉంటుంది మా చర్చి. వీలైతే రండి.
ప్రేయర్ చేయండి మేడం.
ఏం పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. ప్రేమగల దేవ, పరిశుద్ధమైన తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. రాజేశ్వరిని జ్ఞాపకం చేసుకో దేవా, కరుణించండి. మీరు తలుసుకుంటే ఏమైనా చేయగలరు. అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడా ప్రభా, ఈ బిడ్డను బాగు చేయండి, స్వస్థపరచండి. చనిపోయిన వారిని సహితం లేపే దేవుడా ప్రభా, అసాధ్యమైంది మీకు ఏదీ లేదు ప్రభా. ఈ బిడ్డను తాకండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయమని పరమ డాక్టరు మీరు ప్రభు అడుగుతున్నాము, కరుణించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. మనం నమ్మితే, నమ్ముటం వల్ల దేవుని మహిమ చూస్తామమ్మా. నమ్మితే మనం దేవుని మహిమ చూస్తాము. మీరు కూడా విశ్వాసంతో ప్రార్థన చేయండి. అంకుల్ చదువుకోండి, ఇది యేసుప్రభుని నమ్ముకోండి. మీరు కూడా ఆయన బాగు చేస్తాడు. ఏమన్నా బాగాలేకుంటే మనల్ని చదివించుకోవాలా.
చదువు రాదమ్మా నాకు.
ఇప్పుడు అమెరికాలో కొడుకు ఉన్నాడు అనుకో, లెటర్ రాసి అట్టే అంటావా? అనం కదా.
దాని పేరు చదివించుకోవాల్సిందే.
చదవండి అంకుల్, చదవండి. మీకు ఆరోగ్యం ఇస్తాడు దేవుడు. అంతేకాదు పాపాలు ఒప్పుకుంటే పరలోక రాజ్యం చేరుస్తాడు. ఈయన నిజమైన దేవుడు, శాంతి సమాధానం ఇస్తాడు. ఈయన మన కోసం చనిపోయినాడు అంకుల్, ప్రేమగల దేవుడు. కాబట్టి దేవుని నమ్ముకుంటే మన పరలోక రాజ్యం ఉంది.
మా యేసుప్రభుని నమ్ముకోండి మా, మీరు కూడా చదవండి. ఆయన బాగా చేస్తాడమ్మా. మనకు ఆరోగ్యాలు బాగాలేకుంటే బాగా చేస్తాడు. నేను పెట్టుకో, నమ్ముకో, చదివించుకో, తీసుకో. పరలోకం నుండి రాసిన వర్తమానం కాబట్టి చదివించుకో, యేసుప్రభుని నమ్ముకో. యేసయ్య నాకు బాగు చేయంటే బాగు చేస్తాడమ్మా ఆయన. చనిపోయిన వారిని లేపిన దేవుడినా. చదువుతారా మీరు కూడా దేవుని వాక్యం, యేసుప్రభు వాక్యం చదవండి. అందరికీ రక్షణ అవసరమే.
కానీ అంటే ఏమి తెలుసు, ఏమి ఈ బుక్లో అని అడుగుతున్నాను.
యేసుప్రభు గురించి మా సువార్త ఇది.
సువా
యేసుప్రభు భూలోకంలో చేసిన అద్భుత కార్యములు, స్వస్థతలు.
సువార్తనే కదా.
చర్చికి వెళ్తారా? ఇట్లా చే మీకు ఎంత అనుకూలం చూడండి, ఎంత మందికి ఇవ్వచ్చు కదా. సువార్త బాగా చేయొచ్చు కాబట్టి ఎన్ని బహుమానాలు ఇస్తాడు దేవుడు మీకు సువార్త చేస్తే. ఈ జాబ్ అందుకే ఇచ్చినాడేమో.
కానీ ఏమంటారు, చేతనైన మటుకు చేస్తున్నా.
అదే అదే. ఏ చర్చికి వెళ్తారు?
సిఎస్ఐ చర్చికి వెళ్తా.
మీరు కూడా వేస్తున్నట్టే గ్రేటే.
ముప్పై నెంబర్ ఓపీకి వెళ్ళాలంట ఇప్పుడు. ఆమె ఇంకా ముప్పై పది అక్కడ ఇక్కడ కాదు, వాడు గేట్ అవతల వెనకాల.
టెస్టులు రాసినారమ్మా? టెస్టులా
టెస్ట్లు ఏం రాయలేదు, ఓన్లీ రెఫర్ గైనిక్ ఓపీలో చూపించుకోవాలంట ఇప్పుడు.
ఎక్కడ?
గైనిక్ ఓపీ ముప్పై ఐదు కాన్పుల వార్డు సైడ్ ఈ పక్కన
గైనికి ఓపీల కాన్పుల వార్డు సైడ్ ఆడ పోయి అట్లా పై కొత్త బిల్డింగ్ ఆడ
కొత్త బిల్డింగ్లు కదా?
కొత్త బిల్డింగ్ కాదు, ఎక్కడ ఓపీ ఇక్కడ ఇటువైపు కదా.
అవునవును,
ఆడనే ఓపి, ఆడనే కాన్పుల వార్డు ఆడనే, రెండు ఆడనే.
సరే అండి, thank you sister.
సరే పదండి, నేను వెళ్ళిపోవాలని నేను టెన్ వన్ టైం పోయింది.
అవునులేండి,
బాగున్నారా?
బాగున్నావు. నాకు ఇప్పుడు సువార్త చేయనికి అవకాశం వచ్చా.
ఎక్కడైనా సరే దేవుడు అవకాశం.
నాన్న చదువుకో బాబు.
ముప్పై నెంబర్ ఓపీకి చూపించేసుకొని వాళ్ళు ఇంకా ఏం చెప్తారో వినాలి. ఇప్పుడు టెస్ట్ చేసినారని నేను
అవునవును,
వాళ్ళు గైనికి రాసినారు, అంటే వీళ్ళకి సంబంధించినది కాదు.
ఆహా. అవునా?
అందుకు అక్కడ కూడా చూసి వాళ్ళు మీకు వీళ్ళకి సంబంధించి మళ్ళీ రాసిస్తారు. ఒకవేళ వీళ్ళకే సంబంధం అంటే వీళ్ళు ఏమైనా టెస్ట్లు అవి ఇవి ఏమైనా రాపిస్తారు.
ఆహా. అవునవును. ఉమ్. ఆ.
ఒకవేళ రాపిస్తే చూపించుకోవాలా. మీరు ఎందుకంటే అర్లీకి రావాలా, ఓపీ అంటే తొమ్మిదికి రావాలా.
ఆ.
తొమ్మిదికి వస్తే మనకు తొందరగా అయిపోతాయి. ఇప్పుడు పన్నెండు అవుతుంది, ఆడ ఓపీ చూపించేసుకొని తర్వాత వాళ్ళు ఏం చెప్తారో నాకు చెప్పండి. ఇంకా ఒక టెస్ట్ ఏమైనా రాస్తే చెప్పండి.
ఆ.
ఆయన ఒంటి గంట తర్వాత ఇంకా టెస్ట్ ఒకవేళ ఇప్పుడు అక్కడ కొత్త బిల్డింగ్లకు వచ్చి రక్త పరీక్ష ఏమైనా చేయించుకోవాలంటే ఇచ్చేసేయండి, ఉంటే ఇచ్చేసేయండి, ఇంకా లేదంటే రేపు వచ్చి చేయించుకోండి. ఇంకా ఇంకా అంతే. ఎందుకంటే అర్లీకి వచ్చింటే అర్లీకి అయిపోతుంది మనకు.
అయిపోదా? ఆయనకి మీరు వచ్చి త్వరగా అయింది, లేకుంటే అదే కదా.
క్యూ నిలబన్నారు కదా, అందుకే లేట్ అయిపోతుందని నేను ముందు రాపిచ్చేస్తాం చూద్దామని పరిగెత్తా వెళ్ళిపోయినా. ఫోన్ ఇంకా గైని కాపీ చూపించాను సార్, రేపు మళ్ళీ నేను కలుస్తానండి.
సరేమ్మా, thank you మా.
నేను కూడా అర్లీకి వెళ్ళిపోవాలా, లేదంటే నేను మీతో పాటు వస్తుండే.
అవును అవునవును,
ఇప్పుడు కూడా మళ్ళీ మా ఆయన వస్తాడు, వస్తానా?
వెళ్ళండిలే, మేము వెళ్తాంలే.
మీరు నేను అక్కడికి నా బిల్డింగ్ దగ్గరికి
దా.
టిఫిన్ చేస్తారా?
చేస్తాం.
ఈరోజు మీరు ఎక్కడ పోతున్నా ఈమెతో పాటు వచ్చేసారు కదా.
అవును, ఇంకా ఖాళీగా ఉన్నా కదా అని. ప్రేయర్ అయిపోయింది, పొద్దున్నే ప్రేయర్ చేసుకున్నాము, ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు చేసుకున్నాము. అదే చాలా సార్ ఇబ్బంది పడుతుంది కదా పాప.
అవును, అదే టూ త్రీ టైమ్స్ అయ్యింది అట్లంటే.
ఇది ప్రెగ్నెన్సీ కూడా ఇది అడ్డం వస్తుంటుందేమో అని చెప్పి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది.
అదే మా చదువుకోండి, యేసుప్రభుని నమ్ముకోండి, బాగా చేస్తాడు మీకు ఏమన్నా బాగాలేక.
బాయ్ సిస్టర్, నేను పోయేస్తాను.
సరే, thank you.
Thank you, thank you very much. మిమ్మల్ని చూడడం నాకు చాలా అవకాశం దొరికింది.
మీకే చెప్పాలా? అవును కదా, ఈరోజు టైం వచ్చింది.
నేను కల నేను కలవడానికి కూడా టైం కుదరడం నా రావడానికి.
అవును,
వస్తా దగ్గర వస్తానమ్మా.
సరే సరే. కాన్పుల వాడంట లాస్ట్.
ఆయననే చూస్తుండే సారు. ఈ రిపోర్ట్ చూసినాక అంటే ఫస్ట్ టైం ఇప్పుడే రావడం అని చెప్తుంటే సరిపోక ఆయనే రాస్తుండే టాబ్లెట్. ఈ రిపోర్ట్.